ఉమ్మడి నెల్లూరు జిల్లా టెన్నికాయిట్ సబ్ జూనియర్ జిల్లా జట్లు ఎంపికలు నిర్వహించిన ఉమ్మడి నెల్లూరు జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ అధ్యక్షుడు బండి శ్యామ్ సుందర్రావు. తిరుపతి జిల్లా గూడూరు 23 ఆగస్ట్ శుక్రవారం అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియం గూడూరు నందు ఉమ్మడి నెల్లూరు జిల్లా టెన్నికాయిట్ సబ్ జూనియర్ జిల్లా జట్ల ఎంపికల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి నెల్లూరు జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ బండి శ్యామ్ సుందర్రావు పాల్గొని ప్రసంగిస్తూ, ఈ కార్యక్రమంలో టెన్నికాయిట్ ఉపాధ్యక్షుడు Paidi Koteswararao, joint secretary P Bhaskar, EC member K Mallikarjuna, Tirupati జిల్లా వ్యాయామ విద్య ఉపాధ్యాయ సంఘ అధ్యక్షులు కరీముల్లా ఖాన్ మరియు వివిధ పాఠశాలల నుండి 60 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
టెన్నికాయిట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన గూడూరు అల్లూరు ఆశేషారెడ్డి స్టేడియం నందు సబ్ జూనియర్ బాల బాలికల టెన్నికాయిట్ గేమ్స్ని స్టేట్లో జరగబోవు దానికి ఇక్కడ సెలక్షను ఇచ్చి, తద్వారా ఈ సెలక్షన్లో ఎవరైతే విన్నర్స్ ఉంటారో వారిని స్టేట్లో నెక్స్ట్ మంత్ జరిగే దానికి పంపి, ఆ స్టేట్లో కూడా మన విద్యార్థులందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా రాణించాలని చెప్పని, తద్వారా మీరందరూ కూడా టెన్నికాయిట్లో మంచి ప్రతిభ కనపరిచి తద్వారా మన ఉమ్మడి నెల్లూరు జిల్లా పేరు తీసుకురావాలని చెప్పని కోరుకుంటూ, ఎవరైతే ఈ గర్ల్స్లో నలుగురు, బాయ్స్లో నలుగురు విన్నర్ అవుతారో వాళ్ళకి అవసరం అంటే వాళ్ళ 8 మందికి ఒక కోచింగ్ పెట్టి తద్వారా వాళ్ళ నైపుణ్యాన్ని కూడా కొంచెం మెరుగుపరిచే విధంగా చేస్తూ, తద్వారా మన స్టేట్లో జరిగే మన టెన్నికాయిట్ మీట్లో మన విద్యార్థులు కనీసం ఇద్దరు ముగ్గురు మనకి స్టేట్లో సెలెక్ట్ కావాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ, మీ అందరూ కూడా టెన్నికాయిట్ ఒకటే కాదు, మీరు చదువుతో పాటు క్రీడలు కూడా ఉండాలా. ఆ క్రీడల్లో ఏదైనప్పటికీ కూడా మనకి శరీర దారుత్వం అయితేవి, మనసు ఉల్లాసం ఉండేదానికి కానీ, తర్వాత మనం కానీ ఏదన్నా ఈ స్పోర్ట్స్లో మనం నైపుణ్యం కనపరిచినప్పుడు మనం రేపు భవిష్యత్తులో ఉద్యోగం వచ్చినప్పుడు.
జిల్లా స్థాయి సెలక్షన్స్ ప్రతిసారి మేము నెల్లూరు జరుపుకుంటున్నాము. ఈసారి కొత్త కమిటీ ఏర్పడింది. ఇది కొత్త కమిటీలో మన మయూరి శ్యామ్ సారు ఆయన అధ్యక్షంలో మాకు చాలా బాగా జరుగుతుంది. అట్లాగే రమ్య గారు రాలేదు ఈరోజు, ఆమె కూడా. ప్రతిసారి మేము నెల్లూరుకి వెళ్తున్నాము. నెల్లూరు నుంచి పిల్లల్ని బాగా సఫర్ అవుతున్నాము. ఇప్పుడు 90% మనకు టెన్నికాయిట్ అనేది ఇక్కడ మన గూడూరు డివిజన్లో ఎక్కువ ఉంది. గూడూరు, సూళ్ళూరుపేట, నాయుడుపేట అండ్ ఇటు రాపూర్ డివిజన్లో ఎక్కువ ఉన్నది. అటుపక్క కొంచెం సైదాపురం, ఈ మండలాల్లో ఎక్కువ మంది టెన్నికాయిట్ ప్లేయర్స్ ఎక్కువ ఉన్నారు. ఇక్కడ నుంచి నేషనల్స్కి చాలామంది ఆడి విద్యార్థులు ఉన్నారు.
వీళ్ళందరికీ ఈసారి టెన్నికాయిట్ సెలక్షన్స్ గూడూరులో పెట్టి ఇంత మంచి సౌకర్యం కల్పించినందుకు శాంసంగ్ సార్ గారికి, అట్లాగే ఈ పిల్లలు సెలెక్ట్ అయినటువంటి ఒక్కొక్క గర్ల్స్ నలుగురు, బాయ్స్ నలుగురిని తీస్తాము. వీళ్ళకి మళ్ళీ క్యాంపు కూడా పెట్టాలని ట్రై చేస్తున్నాము. ఒకవేళ చక్కనటువంటి పిల్లలు బాగా ఆడి బాగా మంచి స్థాయికి వెళ్తే వాళ్ళందరూ క్యాంప్ పెట్టి గూడూరులోని క్యాంప్ పెడతాము ఒక వారం రోజులు.
SPSR Nellore district Tennikoit association మరి ఇది ఉమ్మడి జిల్లా పరంగా జరిగేటటువంటి సెలక్షన్స్. దీంట్లో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల నుండి క్రీడాకారులు పాల్గొంటున్నారు. మరి ఈ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ మయూరి శ్యామన్న గారికి మరి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు ఈరోజు సెలక్షన్స్ ఇక్కడ నిర్వహించుకునేందుకు చక్కని ఏర్పాట్లు చేసినారు. మొత్తం ఒక 80 మంది క్రీడాకారులు ఈ యొక్క సెలక్షన్స్ నందు పాల్గొంటున్నారు. ఇదే విధంగా రమ్య గారు సెక్రటరీ వారికి కూడా మరి అసోసియేషన్ వారికి, మల్లి గారికి, అదేవిధంగా భాస్కర్ గారికి, కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా మా కలిచేడు హెచ్ఎం గారికి, మరి జిల్లా నుండి విచ్చేసినటువంటి ఇతర పెద్దలందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈరోజు సబ్ జూనియర్ సెలక్షన్స్ ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి టెన్నికైట్ క్రీడనందు అల్లూరి రాజశేఖరరెడ్డి ప్రభుత్వ స్టేడియంలో జరిగేటటువంటి ఈ యొక్క ఏదైతే ఎంపికలు ఉన్నాయో సబ్ జూనియర్ ఎంపికలు బాలబాలికలకు, వీరు పలాసలో మరి సెప్టెంబర్ మాసంలో జరిగేటటువంటి రాష్ట్ర స్థాయి పోటీలు, అదేవిధంగా అక్కడి నుండి మంచి ప్రతిభ కనపరిచి మరి జాతీయ జట్టులో పాల్గొనేటటువంటి అవకాశాన్ని మరి ఈరోజు SPSR Nellore district Tennikoit association Mayuri Shyamanna గారి ఆధ్వర్యంలో ఈరోజు చక్కగా ఇక్కడ సెలక్షన్స్ నిర్వహించుకొని మరి భవిష్యత్తులో కూడా మన టెన్నికాయిట్ అసోసియేషన్ను ఎంతోమంది జాతీయ స్థాయి క్రీడాకారులని.
ఆంధ్రప్రదేశ్ టెన్నికాయిట్ అసోసియేషన్ వారు 36వ సబ్ జూనియర్ టెన్నికాయిట్ పోటీలకు సెలక్షన్ జరపమని ఆదేశించినారు కనుక వారి ఆదేశాల మేరకు ఉమ్మడి నెల్లూరు జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ అధ్యక్షులు శ్యామసుందరరావు గారు మరియు సెక్రటరీ పంతకాని రమ్య గారి ఆధ్వర్యంలో మేము వివిధ పాఠశాల నుంచి వచ్చిన పీఈటీలు ఈరోజు ఇక్కడ సమావేశమై ఈ పాఠశాల ఈ విద్యార్థుల నుండి రాష్ట్ర స్థాయి శ్రీకాకుళం జిల్లా పలాసలో పాల్గొన్నటువంటి రాష్ట్ర స్థాయి క్రీడాకారులకు క్రీడా పోటీల్లో పాల్గొనే జిల్లా జట్టును ఎంపిక చేసే బాధ్యతను ఈరోజు నిర్వహిస్తున్నాం. ఈ పోటీలు 4 పూలుగా విభజించాం. అమ్మాయిలు 4 పూళ్ళు, ప్రతి పూలు విన్నరు స్టేట్ టోర్నమెంట్లో పాల్గొంటారు. అబ్బాయిలు కూడా అదేవిధంగా స్టేట్ టోర్నమెంట్లో ప్రతి పూలు విన్నరు సెలక్షన్ ఉంటుంది. వాళ్ళు స్టేట్లో సెప్టెంబర్ 14, 15, 16 తేదీల్లో పలాసలో జరిగేటువంటి రాష్ట్ర స్థాయి టెన్నికాయిట్ పోటీల్లో పాల్గొంటారు. వీరికి ఈరోజు సెలక్షన్లు నిర్వహించి అవసరమైన మేరకు వీళ్ళకి శిక్షణ.